ఒక్కొక్కసారి అన్నం తినడానికి ఎంత పేచి పెడతాడోనండి. పోనీ ఏమన్నా ఎక్సర్సైజ్ లేదా అంటే ఆడుతూనే ఉంటాడు. అయినా సరే వీడికి ఎందుకు ఆకలేదో అర్థం కాదండి. ఫుడ్ అక్కడ పెట్టేస్తే బౌల్లో వాడికి ఆకలైనప్పుడు కలిపేసి పెడతానండి, తింటాడు వాడికి వాడే. ఒక్కొక్కసారి ఏం చేస్తాడంటే ఫోర్ ఫైవ్ డేస్ కంటిన్యూస్గా స్కిప్ చేసేస్తాడు. అలాంటప్పుడు నేను ఎంత ట్రై చేసినా వాడు ఫుడ్ తీసుకోడండి. అలా అని కంప్లీట్గా మానేయడు, వాడికి నచ్చింది మాత్రమే తింటాడు, కర్డ్ రైస్ లాంటివి తినడు. చిన్న పిల్లలకు పెడతాం కదా మనం, అంత ఫుడ్ తినడానికి ఇంటిల్లి బాది బతిమాలాలండి వీడిని. చూడండి వీడియోలో,
వస్తున్నావా లేదా ఇటు?
ఫుడ్ తిందుగాని రా అన్నానని వాటి కింద వీటి వెనకాల దాక్కుంటాడండి. అలా చూడండి, స్పూను బలవంతంగా పెట్టినా కూడా అస్సలు తిన్నంటే తినడండి. మరి తినడం తెలిసినప్పుడు ఎందుకంత బలవంతం చేస్తున్నారు అని అనుకుంటారేమో. చూడండి, అలా మొహం మీద పామేసి ఏదో రకంగా నోటికి ఆ టేస్ట్ చూపిస్తే అప్పుడు కొంచెం తింటాడండి. చూడండి, నేను ఇప్పుడు ఆ నాలుగుకి అలా టచ్ చేయించాను కదా, ఇదిగోండి ఇప్పుడు తింటాడు. మళ్ళీ ఒక నాలుగైదు స్పూన్లు తిన్న తర్వాత వదిలేస్తాడు. డాక్టర్ని అడిగితే బలవంతం చేయకండి, వాడికి ఆకలేసినప్పుడు వాడే తింటాడు అని అన్నారండి. అందుకే కొన్ని రోజులు ఊరుకుంటాను, తర్వాత ఇక బలవంతంగా పెడతాను.
రా, పోసుకోవాలి, లేకపోతే డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను అనుకో ఇంజక్షన్ చేసేస్తారు మళ్ళీ.
తినే తినే దా తిను నన్ను తిను.
రా,
అమ్మ అదే ఆపే.
ఆపేసాను. దా రా ఇటు.
ఆగు, షాంపూ ఏది? షాంపూ తెస్తున్నాను ఆగు. ఆలు పోస్తే
నేను తిడుతున్నానని కోప్పడుతున్నానని వాళ్ళ డాడీ దిగారండి. అలా బలి భయపెట్టేస్తే వాడేం తింటాడు, నేను తినిపిస్తాను రా అని బతిమాలుతున్నారు చూడండి. అండ్ ఎంత సవర్ తీసినా వాడు ఏం తినడు. ఒక స్పూన్ పెట్టుకుని రెండు స్పూన్లు పెట్టుకుని అటు ఇటు చూసి వెళ్ళిపోతాడండి. అస్సలు తిండి దగ్గర ఎంత ఇబ్బంది పెడతాడంటే అందుకే ఇలా బక్కోళ్ళ ఉండిపోయాడండి. వీడిని ఇలా లావుగా చూసుకోవాలని నాకు చాలా కోరికండి, నా కోరిక తీరదు. ఇప్పుడు వాడికి ఇష్టమైన ఫుడ్ పెట్టండి మరి అలా అయినప్పుడు అని అంటారేమో. చికెన్ రైస్ పెట్టామనుకోండి, ఒక రోజు రెండు రోజులు తింటాడండి, మూడో రోజు మళ్ళీ చికెన్ రైస్ పెడితే తినడు. అంటే వాడికి ఏంటో మరి ఆ మూడిస్టుగాడు అలా ఎందుకు బిహేవ్ చేస్తాడో తిండి విషయంలో నాకు అర్థం కాదండి. బతిమాలించుకుని బతిమాలించుకుని ప్లేసులు మార్చాలండి. చంటి పిల్లలకి చందమామ చూపిస్తూ తినిపిస్తారు కదా, అలాగా ఒకరోజు హాల్లో, ఒకరోజు కారిడార్లో, ఒకరోజు టెర్రస్ మీద అలా పెడితే మాత్రం కొంచెం తింటూ ఉంటాడు. లేదంటే ఒక్కొక్కసారేనండి ఇలా చేస్తాడు. ఒక వన్ వీక్లో ఒక two two times three times అలా చేస్తూ ఉంటాడు. మిగతా టైంలో బాగానే తింటాడు. ఏంటో వాడు తింటే నాకు బలం వస్తుంది, నాకు కండ పెరుగుతుంది అన్నట్టు ఫీల్ అవుతాడు చూడండి. ఎంత ఏడవకు తింటున్నానులే అన్నట్టు తింటాడు. ఇంకేం చేస్తామండి, చిన్నపిల్లలు ఇవి ఒకటే, మనం చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారు.
తిను తిను నా బాబు, తిను తిను.
తింటాడు. దా దా దామ్మా దా లియో, ఏ అరగట్లేదేంటి గ్యాప్లో నీకు? దా.